Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నేను ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామం. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి లీలా వైభవం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆదినారాయణ. ఇది శ్రీ పవని నాగేంద్ర ప్రసాద్ గారి అనుభవము. వారి అనుభవము ఇలా ఉంది. అంటే వీరికి 12-13 సంవత్సరముల వయసు నుంచే శ్రీ స్వామివారితో అనుబంధం ఉంది కదా. అప్పుడే వీరు స్వామివారు వీరింటికి వచ్చారు. ఆ తర్వాత రోజు శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారికి ఆహారం తీసుకువెళ్తూ, వీరు సెలవుల్లో ఇంటికి వచ్చినప్పుడు ఆహారం తీసుకువెళ్తూ ఉండేవారు. అంతేకాకుండా వారు ఏదైనా సమాచారం వారి తల్లిదండ్రులకి, నాగేంద్ర ప్రసాద్ గారి తల్లిదండ్రులకి ఏమైనా సమాచారం చేరవేయమని చెప్తే ఆ సమాచారం కూడా తల్లిదండ్రులకి తీసుకొస్తూ ఉండేవారు. అంతేగాని ప్రత్యేకంగా స్వామివారు వీరితో మాట్లాడిన సందర్భాలు చాలా తక్కువ. ఎందుకంటే వీరు చిన్నవాళ్ళు, బాల్యంలో ఉన్నారు, అంత మానసిక పరిపక్వత లేకపోవచ్చు. అంతేగాని ప్రత్యేకంగా వీరితో చర్చించే అంత స్థాయి లేదు, అలాంటి సంఘటనలు కూడా లేవు. కానీ ఒకసారి మాత్రం స్వామివారు వీరితో మాట్లాడిన సంఘటన ఉంది. అది ఇలా ఉంది. అంటే వీరితో మిగిలిన అన్ని విషయాలు చర్చించేంత సంఘటన లేకపోయినా ఒకసారి మాత్రం వీరితో నాగేంద్ర ప్రసాద్ గారితో మాట్లాడిన సంఘటన ఒకటి ఉంది. అది ఇలా ఉంది. ఒకసారి వీరు పొలానికి వెళ్తూ ఆశ్రమం దగ్గర ఆగారు. వీరు పొలానికి వెళ్ళాలంటే ఆశ్రమం ముందు నుంచే వెళ్ళాలి. అలా వెళ్తూ ఆశ్రమం దగ్గర ఆగారు. ఆ సమయంలో స్వామివారు శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారు బయటే నిల్చొని ఉన్నారు. అప్పుడు వీరిని చూసి పలకరింపుగా నవ్వి ఇలా అన్నారు, మాగాని పోతున్నావా అన్నారు. అంటే అవును అని అన్నారు ఈ ప్రసాద్ గారు. అప్పుడు స్వామివారు తనతో రమ్మన్నట్టుగా, లోపలికి రమ్మన్నట్టుగా సైగ చేసి వారు స్వామివారి ఆశ్రమంలోకి వెళ్ళారు. వెనకనే వీరు కూడా వెళ్ళారు. వారు తపస్సు చేసుకునే గది బయట వరండాలో స్వామివారు పద్మాసనం వేసుకొని కూర్చున్నారు. వీరిని కూర్చోమన్నట్టుగా చేయి చూపారు. కొద్ది దూరంలో కూర్చున్నారు. ఆ సమయంలో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారు చాలా ప్రశాంతంగా ఉన్నారు, హాయిగా నవ్వుతూ ఉన్నారు. అప్పుడు వీరిని నాగేంద్ర ప్రసాద్ గారిని ఇలా అడిగారు, నువ్వు ఇప్పుడు కనిగిరిలో చదువుతూ ఉన్నావా అన్నారు. అంటే వీరు తల ఊపారు.
పెద్దగా నవ్వుతూ స్వామివారు పెద్దగా నవ్వుతూ ఇలా అన్నారు, నేను మాట్లాడుతూ ఉంటే నువ్వు మౌనంగా ఉంటావా అని అన్నారు. అంటే ఇతను ప్రసాద్ గారు ఇలా అన్నారు, అదేం లేదు స్వామి, మీకు తెలుసు కదా నేను కనిగిరిలో చదువుకుంటున్నానని, మొన్ననే ఇంటర్ మొదటి సంవత్సరంలో చేరాను అని అన్నారు ప్రసాద్ గారు. అప్పుడు స్వామి ఇలా అడిగారు, సినిమాలు చూస్తావా అని అడిగారు. అంటే తలూపారు చూస్తాను అన్నట్టుగా. అప్పుడు స్వామి ఇలా అన్నారు, నీకు తెలుసా నేను ఒక సినిమా చూశాను నా చిన్నప్పుడు అని అన్నారు స్వామి. అప్పుడు ఆశ్చర్యంగా ప్రసాద్ గారు అడిగారు, ఏ సినిమా స్వామి అని. భక్త ప్రహ్లాద, భక్త ప్రహ్లాద అని అన్నారు. నువ్వు చూసావా ఆ సినిమాని అని ప్రసాద్ గారిని అడిగారు. అంటే వీరు చూశాను స్వామి అని చెప్పారు. ఒక క్షణం కళ్ళు మూసుకొని ఇలా అన్నారు, అందులో ఒక పాట ఉంది, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం అని. ఆ పాటలో నీలాంటి వాళ్ళు తరించడానికి సులభమైన ఉపాయం బోధించారు. ఈసారి ఎప్పుడైనా మనసు పెట్టి ఆ పాట విను అని ప్రసాద్ గారికి చెప్పారు. గాలిని బంధించి హాటించి గాసిల పని లేదు, జీవుల హింసించి క్రతువుల చేయగ పని లేదు, మాధవ మధుసూదన అని మనసున తలచిన చాలుగాని రాగయుక్తంగా శ్రావ్యంగా శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారు పాడి వినిపించారు. ఎంత మధురమైన కంఠస్వరం, ఎంతో దివ్యగానం వింటున్న అనుభూతి ప్రసాద్ గారికి కలిగింది. ఒక నిమిషం పాటు మైమరుపు పారవస్యంలో ఉండిపోయారు. ఆ పాటలో భావం తెలుసుకోవడం కన్నా శ్రీ స్వామివారి గాత్రం నుంచి జారిన మాధుర్యం వీరికి నచ్చింది. అప్పుడు స్వామివారు ఇలా అడిగారు, అర్థమైందా? మేము సాధకులం, హఠయోగం ద్వారా సాధనం చేస్తూ ఉంటాం. అందరికీ ఇది సాధ్యం కాదు. ముఖ్యంగా నీలాంటి వాళ్ళు రోజుకి కొద్దిసేపైనా ఆ పరమాత్ముడిని తలించి తరించమని ఎంత చక్కగా చెప్పారో ఈ పాటలో చూసావా అని అన్నారు స్వామి. కొద్దిసేపటి క్రితం వరకు ఎంతో ఉల్లాసంగా నవ్వుతున్న స్వామివారు అంతే ఉత్సాహంగా సినిమా ప్రసక్తి తీసుకొచ్చి చిన్నపాటి బోధ ఈ ప్రసాద్ గారికి చేశారు. ఇంకొక లీల, వీరి దగ్గరికి నాగేంద్ర ప్రసాద్ గారి దగ్గరికి హైదరాబాద్ నుంచి ఒక దంపతులు వచ్చారు. అతని పేరు లక్ష్మణరావు గారు. వీరి భార్య దత్తభక్తురాలు. వీరిద్దరూ హైదరాబాద్ నుంచి వచ్చారు. వచ్చిన తర్వాత నాగేంద్ర ప్రసాద్ గారిని కలిశారు. కలిసి నాగేంద్ర ప్రసాద్ గారితో ఇలా మాట్లాడారు. నేను సహజంగా ఇలాంటి అతను ఆ లక్ష్మణరావు గారు ఇలా అన్నారనమాట. వారు సహజంగా మారుమూల పల్లెటూర్లకి రారు అని, ఇంత సమయం కూడా వారికి దొరకదని, ఒక్కరోజు వీరు ఆఫీసులో లేకపోయినా ఎంతో ఇబ్బంది అందరూ పడతారు, వారికి అక్కడ ఒక క్షణం తీరిక ఉండదు. ఇదిగో ఈవిడ దత్తభక్తురాలు కాబట్టి ఈ క్షేత్రం గురించి వినాలని పట్టుబట్టింది, అందుకోసం విధి లేక ఆమెతో పాటు నేను తీసుకువచ్చాను అని ఆ లక్ష్మణరావు గారు వీరికి చెప్పారు నాగేంద్ర ప్రసాద్ గారికి. అంతే, ఈరోజే మేము తిరిగి వెళ్ళిపోదామని అనుకున్నాము, కానీ పల్లకీ సేవలో పాల్గొని రేపు ఉదయం హారతులు కూడా చూసి సమాధి దర్శనం చేసుకుని వెళ్దామని ఈమె ఒకటే పోరు పెట్టింది నా భార్య, అందుకని తప్పలేదు. మేము ఉండడానికి ఒక ఏసీ రూమ్ దొరుకుతుందా అని ఈ లక్ష్మణరావు గారు నాగేంద్ర ప్రసాద్ గారిని అడిగారు. అప్పుడు నాగేంద్ర ప్రసాద్ గారు ఇలా అన్నారు, ఇక్కడ ఏసీ రూమ్లు ఏవి లేవు, ఉన్న రూముల్లోనే నేల మీద పడుకోవాలి, చాపలు ఉంటాయి, ఎక్కువ మంది భక్తులు ఈ మందిరంలోనే స్థలం చూసుకొని పడుకుంటూ ఉంటారు, పైగా ఇప్పుడు ఆ రూములు కూడా ఖాళీ లేవు, మీకు కావాలంటే మందిరం వెనకాల రేకుల షెడ్ ఉంది, అందులో ఖాళీగా ఉంది, మీరు అక్కడ ఉండొచ్చు అని నాగేంద్ర ప్రసాద్ గారు చెప్పారు. అప్పుడు ఆయన తను తాను తిట్టుకుంటూ కర్మ కర్మ అని అనుకుంటూ ఆ లక్ష్మణరావు గారు తిట్టుకుంటూ వెళ్ళి కారులో వెళ్ళి కూర్చున్నారు. ఆయన భార్య మాత్రం ఇవేమీ పట్టించుకోకుండా స్వామివారి పల్లకీ సేవ కోసం వారి పేర్లు నమోదు చేయించుకున్నారు. సాయంత్రం 7 గంటలకి పల్లకీ సేవ ప్రారంభమైంది. అయిష్టంగానే లక్ష్మణరావు గారు భార్యతో సహా పల్లకీ సేవలో పాల్గొన్నారు. అర్చక స్వాములు సంకల్పం చెప్పి గోత్రనామాలు కూడా పలికిన తర్వాత పూజ ప్రారంభమైంది. పల్లకీ సేవలో కూర్చున్న లక్ష్మణరావు గారిలో ఉన్న అసహనం ఎటుపోయిందో తెలియదు కానీ ఆయన అక్కడ జరుగుతున్న తంతును అత్యంత భక్తితో చూడసాగారు. అర్చక స్వాములు పలుకుతున్న మంత్రాలను కూడా శ్రద్ధగా వినసాగారు. పూజ అనంతరం పల్లకీని శ్రీ స్వామివారి మందిరం చుట్టూ 3 సార్లు ప్రదక్షిణగా తిప్పుతారు. ఆ సమయంలో పల్లకీ మోయడానికి ముందుగా పేర్లు నమోదు చేయించుకున్న వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తారు. అదేవిధంగా వీరు ఆ ప్రాధాన్యతలో వీరు కూడా పల్లకీ మోసే అవకాశం వీరికి వచ్చింది. ఆ క్రమంలో పల్లకీని తీసుకుని 3 సార్లు మందిరం చుట్టూ మోసారు. ఆయన భార్య అవాక్కైపోయి చూస్తూ ఉందన్నమాట. ఇంతవరకు తనని తిట్టిపోసి అసహనంగా ఉన్న ఇతను ఏమిటి ఇలా ఉన్నారేమిటి అని ఆవిడ ఆశ్చర్యపోయింది. ఆమెకేమీ అర్థం కాలేదు. కానీ ఇది దత్తుడి దయ అని ఆమె అనుకుంది. 3 ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత ప్రసాదం తీసుకొని వీరు ఇద్దరు నేరుగా నాగేంద్ర ప్రసాద్ గారి దగ్గరికి, ఈ దంపతులు ఇద్దరు నాగేంద్ర ప్రసాద్ గారి దగ్గరికి వచ్చారు. అప్పుడు లక్ష్మణరావు గారు ఇలా అన్నారు, పల్లకీ సేవలో పాల్గొనడం నేను ఎప్పుడో చేసుకున్న పుణ్యం అండి. నాకు ఈరోజు ఆ భాగ్యం కలిగింది. నిజానికి నేను చాలా విసుగుతో ఉన్నాను. మరి క్షణాల్లో నా మనసు మారిపోయింది. ఎలా జరిగిందో నాకు అర్థం కాలేదు. శ్రీ స్వామివారు నన్ను కరుణించారు అని మాత్రం చెప్పగలను. వీలున్నప్పుడల్లా నేను నా భార్య ఇద్దరు వచ్చి ఈ పల్లకీ సేవలో పాల్గొంటాము. నాకున్న అపోహలన్నీ తొలగిపోయాయి అని నాగేంద్ర ప్రసాద్ గారితో చెప్పారు. అదేవిధంగా వారు తరచూ శ్రీ స్వామివారి సమాధి దర్శనం చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఓం నారాయణ ఆది నారాయణ.